ఎక్కడ పుట్టాలో మన చేతుల్లో లేదు, ఎప్పుడు పుట్టాలో మన చేతుల్లో లేదు, ఎవరికి పుట్టాలో మన చేతుల్లో ఏమీ లేదు. అసలు మన పుట్టుకే మన చేతుల్లో లేదండి. మరి ఎవరండి నన్ను పుట్టించారు అంటే, అసలు ఎందుకండి నన్ను పుట్టించారు అంటే, బైబిల్లో ఒక మాట చదవాలి మీరు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాలు జాగ్రత్తగా నెమ్మదిగా చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాలు మీరు చదువుతున్నప్పుడు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు. ఈ పదాలు జాగ్రత్తగా వినండి. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున. నీ జన్మట ఎవరిష్టమట? తన చిత్తం, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం, తన ఇష్టం నిన్ను పురుషుడిగా చేయాలి అని, తనకిష్టం నిన్ను స్త్రీగా చేయాలి అని, తనకిష్టం ఈ తరంలో పుట్టించాలని, తనకిష్టం భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో నిన్ను పుట్టించాలని, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా ఇదిగో తనకు పిల్లలుగా, తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా అన్నాడు. చూసారా? మనలను ముందుగా, ముందుగా అంటే జగత్తు పునాది వేయబడక మునుపే. ముందుగా అంటే ఎప్పుడు అనుకుంటామోనని, అసలు మీరు కావాలని, మీరు పుట్టాలి అని మిమ్మల్ని నేను నిర్ణయించుకున్నది ఎప్పుడు అంటున్నాడు అంటే, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.